హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వర్క్ ఉన్న బ్లౌజుకు పైపింగ్ వేసిన. అది ఎందుకు వేసినాను అంటే చాలా వేసుకుంటుంటే నార్మల్గా నేను వీడియో తీద్దాం అనుకోలే. ఇది నాదే బ్లౌజు. నేను మీకు తెలుసు కదా, నా బ్లౌజు నేను ఇంటి దగ్గరనే కుట్టుకుంటాను. నేను ఒక్క బ్లౌజును ఒక రెండు మూడు రోజులన్నా వారం రోజులన్నా కుడతా. మాయే కుట్టేటి ఎక్కువ లేకపోతే మెల్లగా కుడతా. నాకు షాప్లో క్లాసులు చెప్పేసరికి నాకు కొంచెం అలసిపోయినట్టు అనిపిస్తుంది వీడియో ఎడిటింగ్ అప్లోడ్ చేసేసరికి. అయితే నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేసినాను చూడండి, లోపల క్లాత్ కూడా మనకు కనబడకుండా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకున్నాను అని నేను షాప్లో వాళ్ళు అడుగుతున్నారు. అక్క మీరు వర్క్ బ్లౌజుకు పైపింగ్ వేస్తా అన్నారు కదా, వేసిండ్రా, అది మాకు ఒకసారి చూపించండి ఎలా వేసిండ్రు అని అడుగుతున్నారని చెప్పేసి నేను వీడియో చేసి వాళ్ళకి చూపిద్దామని అయితే మీకు కూడా యూజ్ అవుతుంది అయితే చేశాను. వీడియో ఒక్కసారి చూడండి, వర్క్ బ్లౌజ్ కూడా నీట్గా డబుల్ పాదం మీదనే ఇన్విజిబుల్ పైపింగ్ వేసిన, ముందు భాగం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసిన, కానీ హ్యాండ్స్ మట్టుకు మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ కొంచెము బ్యాక్ పార్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి అవన్నీ చూపించేశాను మీకు, క్రాస్ పట్టీలు వేయడం గిట్లా. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్ కుట్టినాను ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరో, ఎందుకంటే నాకు చాలా టైం లేదు, ప్లస్ మళ్ళీ నాకు హెల్త్ కూడా బాగుండదు. మీకోసము ఈ చిన్న వీడియోలు అందియాలని మాత్రం నేను చేస్తున్నాను. ఫస్ట్ మనం థ్రెడ్ పెట్టుకొని నేను క్లాత్లో సింగ్ క్రాస్ కట్ చేసుకోవాలి. సిల్వర్ క్లాత్ పెట్టుకుందాం వరకు సిల్వర్ ఉందని చెప్పేసి శారీలో బూటాస్ కూడా సిల్వర్ వచ్చినాయని క్లాత్ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ క్లాత్ను సీదా మీద, అంటే మన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా ఒక లైనింగ్ క్లాత్, దాని మీద సీదా మీద పెట్టి కుట్టేసుకున్న. లైనింగ్ క్లాత్ మీదనే పెట్టి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఐడియా వచ్చింది మీకు చూపిద్దామని. అయితే కుట్టేసుకున్నా కదా, చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి నా పని అయితే అయిపోయింది. నేను నార్మల్గా టీవీ నడుస్తుంటుంది కదా, డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి నేను తర్వాత వాయిస్ ఇస్తున్నాను. మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. అయితే సీదా మీద పెట్టినప్పుడు మన ఒరిజినల్ వర్క్ది కూడా సీదా ఉంచుకొని దానిపైన ఇది ఉల్టా బోర్లు ఇచ్చుకోవాలన్నట్టు. మనం రెండు కలిసేటి మాత్రం సీదాలు ఉండాలన్నట్టు అరచేతుల్లాగా. నేను ఇంతకుముందు టిప్స్ అయితే అన్నీ చెప్తా, మీరు ఫాలో అయితే అర్థమవుతాయి. నేను చాలా ఈజీగా ప్రాసెస్గా నేర్చుకునే వాళ్ళకి చెప్తా. అక్క మీరైతే ఉదాహరణలు ఎగ్జాంపుల్స్ అన్నీ చాలా బాగా చెప్తారని అయితే వాళ్ళు అంటున్నారు. నేను నా మట్టుకు చెప్తానండి, నాకైతే ఏదో అతిగా చెప్పడం రాదు. కామెంట్ కొంతమంది అట్లా ఇట్లా చేస్తున్నారు, కానీ నాకైతే నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను. నాకైతే ఇలాగే చెప్పడం వచ్చు. మీరు కూడా నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మళ్ళీ షేర్ చేయండి, నాకు నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఇలా ఫోల్డింగ్ మొత్తం చేసేసి ఉల్టా తిప్పేసి అప్పుడు థ్రెడ్ పైపింగ్ ఉంటుంది కదా, థ్రెడ్ మధ్యలో క్లాత్ మధ్యలో మళ్ళీ ఒకటి చిన్నగా మంచిగా అన్నట్టు మధ్యలోకి ఒక కుట్టు రానియాలి. అప్పుడు చాలా బాగా బోటిక్ ఫినిషింగ్ వస్తుంది. నేను ప్రతి బ్లౌజు నేను నైటే కుడతానండి, నాకు డే టైంలో కుట్టడం కాదు అసలు. నైట్ మేము తిన్న తర్వాత ఇంకా నైన్ నుంచి టెన్ వరకు నేను ఏదన్నా కుట్టాలి. ఒకవేళ అటు ఇటు పని ఉన్నా ఏదన్నా చేసేది, ఇడ్లీ పిండి రుబ్బుకునేది, నేను డైలీ రొట్టె చేసుకుంటాం కదా, అదంతా సర్దేది ఉన్నా కానీ ఆ రోజు కొంచెం పని, కూరగాయలు కట్ చేసుకునేది ఉంటే ఆ రోజు బ్లౌజ్ స్కిప్ చేసేస్తాను, కుట్టాను. ఎక్కువ మటుకైతే నేను నైటే కుడతాను. నాకు సిక్స్ సెవెన్ నుంచి అయితే ఫైవ్ నుంచి అయితే కొంచెం వాకింగ్ అలా చేసుడు అలవాటు, కొంచెం చేసుకొని వస్తా హాఫ్ అన్ అవరు బయటకు పోతే కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది అని చెప్పి అయితే వెళ్తాను. మీకు ఏదన్నా నాకు డౌట్ ఉంటే వాళ్ళు క్లాస్లోకి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు ఈవినింగ్ పోయి ఇంట్లో కుడతారు కదా, వాళ్ళు డౌట్లు ఉంటే కూడా కాల్ చేస్తారు. ఇక వాళ్ళతోటి వీళ్ళతోటి నేను ఒక థౌజండ్స్ మెంబర్స్ నన్ను నేర్పించి ఉండొచ్చు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు, గుర్తున్న వాళ్ళు మాత్రం ఇప్పటికీ ఫోన్ చేస్తారు, వస్తుంటారు. రీసెంట్గా ఒక అమ్మాయి కూడా మినిమము దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ కింద నేర్చుకునేట ఆమె నాకు హైనెక్ బ్లౌజ్ చూపి అక్క అని అయితే వచ్చింది షాప్లోకి. అలా వచ్చిన వాళ్ళకి మాత్రం నేను చెప్తాను, కాదు అని మాత్రం అనను. వాళ్ళు అదే స్వతంత్రంగా ఫోన్ చేసి అక్క ఈ ఈ మార్క్ చేసిన అని వాట్సాప్లో ఫోటో పంపడము, అవి చూడక్క కరెక్ట్ వచ్చిందా అని అడగడము, ఇలా రెస్పాన్స్ ఇస్తేనే కదా మన దగ్గరికి ఎవరైనా వస్తారు. చాలామంది వచ్చి నేర్చుకొని పోతారు, వాళ్ళకి డౌట్లు క్లియర్ చేసుకొని పోతారు. వాళ్ళు నా దగ్గర డబ్బులు ఇచ్చి నేర్చుకొని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ రారు అనేది ఉండదు, వస్తూనే ఉంటారు, ఫోన్ చేసి డౌట్లు అడుగుతారు. అందుకే చెప్తున్నాను, మీరు కూడా ఏదన్నా డౌట్ ఉంటే అడగండి. నేను ఒకవేళ మర్చిపోయి చెప్పకపోతే మళ్ళీ మళ్ళీ మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను, ఏమనుకోకండి ప్లీజ్ అండి. చూడండి, వర్క్ బ్లౌజ్కి సింపుల్గా పైపింగ్ అయితే ఇలా చేశాను. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్ మరి.